Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Public private partnership ద్వారా ఆంధ్రప్రదేశ్లో పదిహేడు మెడికల్ కళాశాలలు, అలాగే దానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి సంబంధించి ప్రభుత్వం టెండర్లు పిలిచింది. అందరికీ తెలిసిందే, దీని మీద గతంలో కూడా చాలా డిస్కస్ చేసుకున్నాం. అయితే దీని మీద ఇప్పుడు కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. ఏంటంటే థర్డ్ పార్టీకి ఈ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం కింద ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు సంస్థలకి అప్పగించే నిర్ణయం మీద, ప్రైవేట్ సంస్థలకు అప్పగించేస్తున్నారనే పిటిషన్ మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. మేము ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు వీటి మీద ఇవ్వలేము, ఇది ప్రభుత్వం యొక్క విధానపరమైనటువంటి నిర్ణయం, ప్రభుత్వం యొక్క విధానపరమైనటువంటి నిర్ణయం. అంటిల్ అన్లెస్ ఇది చట్టవిరుద్ధం, ఇది చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమం అని తేలితే తప్ప మేము ఇందులో జోక్యం చేసుకోవడానికి లేదు. బట్ యాజ్ ఆఫ్ now ఇది ప్రభుత్వం విధానపరమైనటువంటి నిర్ణయం కాబట్టి ఎటువంటి ఉత్తర్వులు దీని మీద మేము ఇవ్వడం లేదు అని స్పష్టం చేస్తూనే చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వానికి సమయం ఇస్తున్నట్టుగా పేర్కొంది. కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వం వాదనలు వినిపించిన తర్వాతే మిగతా అంశాలన్నీ కూడా మేము పరిశీలిస్తాము అని నాలుగు వారాలకి వాయిదా వేసింది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, ఈ పీపీపీలకు సంబంధించినటువంటి దాంట్లో చాలామంది చెప్తున్నారు ఏంటంటే, ఎవరికి ఈ టెండర్లు ఇస్తున్నారు, ఎవరికి ఈ టెండర్లు ఇస్తున్నారు అంటే టెండర్లు ఎవరు వేశారు అనేది చూడాలి ముందు. అపోలో హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు వేశారు అని చెప్పన్నారు. ఎందుకంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు అక్కడ జీజీహెచ్ని వాళ్ళే దత్తత తీసుకుని మరీ నడిపిస్తున్నారు. సేమ్ అదే వేలో ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉంటుంది, హక్కులు అనేవి ఉండవు, కేవలం మెయింటెనెన్స్ మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలకి అనేది మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది. Rules and regulations are set by government of Andhra Pradesh only. నిర్ణయాధికారాలు ఏదైనా ప్రభుత్వానివే ఉంటాయి. నిర్ణయం తీసుకునేది ప్రభుత్వం, దాన్ని ఆచరించేది అమలు చేసేది మాత్రమే వాళ్ళు అక్కడ ఏజెన్సీ వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళ చేతిలో హక్కులు అనేవి ఉండవు వైద్య కళాశాలలకి సంబంధించి. At the same time convener quota సీట్లని, లేదంటే మెరిట్లో వచ్చిన సీట్లని, ఎన్ఆర్ఐ కోటా సీట్లని, వీటికి తెర తీసింది గత ప్రభుత్వం తప్ప ఈ ప్రభుత్వం సోల్గా నిర్ణయం తీసుకొని ఇవన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు అన్నది అబద్ధం. ఇక్కడ ప్రైవేటీకరణ అనేది జరగడం లేదు, పబ్లిక్తో పాటుగా ప్రైవేట్ ఏజెన్సీస్. ఇది మనకి కొత్త కాదు, ఇది మనకి కొత్త ఏమీ కాదు. ఇది గౌరవ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరిగింది, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటివి కూడా గత రెండు దశాబ్దాలు చూసినప్పుడు ఎన్నో పథకాల్లో ప్రైవేట్ భాగస్వామ్యం అనేది ఉంది ఖచ్చితంగా. అంతే తప్ప ఇది సోల్గా వాళ్ళకి అమ్మేస్తున్నారు లేదంటే వాళ్ళకి అప్పగించేస్తున్నారు అనేటువంటి విధానంలో మాత్రం కాదు. అమ్మేయడం అప్పగించడం వాళ్ళకి సోల్గా అంటే ఎలాంటిదో ఒకసారి గమనించుకోవాలి. ప్రభుత్వ వైద్య కళాశాలలకు సంబంధించిన అంశం ఇది. అయితే గంగవరం పోర్టు విషయం, గంగవరం పోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అంటే పబ్లిక్కి పది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఉన్న వాటాని ఏదైతే అదానికి అమ్మేశారో అమ్మేశారో దాదాపు దానికి ఏడు వందల అరవై ఐదు కోట్లు ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఎంతో రావాలి. దాన్ని అదానీ షేర్ల కింద ఇస్తారా, అదానీ ఎంటర్ప్రైజెస్ సంబంధించి షేర్ల కింద ఇస్తారా, ఆర్ఎల్స్ ట్రాన్స్ఫర్ చేస్తారా అమౌంట్ బ్యాంక్ నుంచో ఇంకో దాని నుంచో అనేది అప్పట్లోనే డిస్కషన్ జరిగింది. సో మొత్తం పూర్తి హక్కులు అది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో Andhra Pradesh government with Adani ports ఉండాల్సినటువంటి బోర్డు ఈరోజు అదానీ పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్గా మారిపోయింది. ఇది అమ్మేయడం అంటే ఇది అమ్మేయడం అంటే అంతేగాని అక్కడ అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టి, లేదంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు పెట్టి, లేదంటే కొమరం భీం పేరు పెట్టి, లేదంటే మిగతా వాళ్ళు కందుకూరు వీరేశలింగం పేరు పెట్టి, అంబేద్కర్ గారి పేరు పెట్టి హాస్పిటల్స్, వైద్య కళాశాలలు జిల్లాల్లో ఏమైనా నడిపించినట్టయితే దాంట్లో ప్రైవేట్ భాగస్వామ్యం ఎంత ఉంటుంది, ఎన్ఆర్ఐ కోట్ల కోట సీట్లు ఎన్ని ఉంటాయి, పేద విద్యార్థులకి మెడిసిన్ చదువుకోవాలి అనేటువంటి పేద విద్యార్థులకి ఈ పీపీపీ మోడల్లో ఎన్ని సీట్లు గత పాలసీ కంటే ఎక్కువ వస్తున్నాయి ఉచితంగా చదువుకోవడానికి అనేది కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. అంతే తప్ప ఇక్కడ హాస్పిటల్స్ని, వాటి స్థలాలని, వాటి మొత్తం అంతా తీసుకెళ్ళి ప్రైవేట్కి గంప గుత్తగా ఎవరికి ఇవ్వట్లేదు. సత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా ఈ టెండర్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే సత్యసాయి హాస్పిటల్ పుట్టపర్తిలో ఒకసారి చూడండి వెళ్ళి మీరు ఎలా ఉంటుంది అనేది, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది, దానికి ప్రభుత్వానికి సంబంధం లేదు. అలాంటి ట్రస్ట్ వాళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తున్నారు తప్ప నాలాంటి మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ బాబు మీరు ఉన్నారు కదా, మీరు ప్రైవేట్ వాళ్ళు హ్యాపీగా మీ హాస్పిటల్స్ అన్నీ నడుస్తున్నాయి కదా, మీరు ట్రస్ట్లో అవేం లేవు కదా, మీకు ఇది తీసేసుకోండి, కాలేజ్ మీరే రన్ చేయండి అని ఎవ్వరికీ చెప్పట్లేదు. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది, ఇండియన్ మెడికల్ కౌన్సిల్స్ ఆమోదం ఉండాలి, ఇలా చాలా ఉన్నాయి. సో అందుకని చెప్పి కోర్టు వారు కూడా ఇది విధానపరమైనటువంటి నిర్ణయం, దీంట్లో తొందరపాటు తగదు, ప్రభుత్వానికి నాలుగు వారాలు సమయం ఇస్తున్నాము, కౌంటర్ దాఖలు చేయండి పూర్తిగా, ఇది చట్టవిరుద్ధం అయితే తప్ప ఇది చట్టవిరుద్ధం అయితే తప్ప మేము దీంట్లో జోక్యం చేసుకోవడానికి లేదు అని స్పష్టం చేసింది. అంటే ఏంటి, ఇప్పుడు చట్టం ప్రకారం తీసుకుంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇది చట్టబద్ధత లేనిది, చట్టంలో ఎక్కడా లేదు, దీనికి మార్గదర్శకాలు అంటే తప్ప కోర్టు జోక్యం చేసుకోదు. బట్ పీపీపీకి చట్టబద్ధత అనేది ఉంది, అన్ని రాష్ట్రాల్లోనూ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి వాళ్ళ ప్రోగ్రామ్కి సంబంధించి కూడా ఉంది. కాబట్టి దీంట్లో చట్ట సవరణలు లేదంటే చట్ట విరుద్ధమైనటువంటిది ఇందులో లేదు అని భావించాలి. చూద్దాం ప్రభుత్వం ఇచ్చేటువంటి కౌంటర్ తర్వాత జరిగేటటువంటి వాదనలో ఏ విధంగా మరి కోర్టు వారు దీనికి సంబంధించిన విషయాలు చెప్తారో, ముందు ముందు ఎలా ఉంటుందో. దీని మీద జరిగేటువంటి తప్పుడు ప్రచారాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖండించాలి, అందులో ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.